ఈ వారం కర్కటక రాశి వారికి ఎలా ఉంటుందంటారు?
karkataka rashi వారికి ఈ వారమంతా కూడా మంచి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. మీరు సంకల్ప బలం అనేటువంటిది ఒకటి పెట్టుకొని మాకు ఇదే కావాలి, నేను ఇదే చెయ్యాలి, ఇది ఈ పని జరిగితేనే అనేటువంటిది దృఢ సంకల్పముతో ఆ పని చేసుకోండి. తప్పకుండా మీకు మేలు జరిగేటువంటి పరిస్థితి ఉంటున్నది. ఆరోగ్యపరముగా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. బంధువుల వలన చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. ఒక శుభకార్యానికి మిమ్మల్ని పిలవాల్సినటువంటి వాళ్ళు పిలవలేదే, పిలవదలుచుకోలేదు అనేటువంటి మాట మీరు వినటము, తద్వారా కొంచెము బాధపడడం లాంటివి ఉంటాయి. ఎవరి జీవితమైనా సరే అనుకుంటారు, ముందుకు వెళతారు. అలాగే కొత్త వ్యక్తుల యొక్క పరిచయం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళ ద్వారా కొంత మేలు జరుగుతుంది గాక కొత్త వ్యక్తుల వలన. అంతేకాకుండా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు బాగానే ఉంటుంది, లాభదాయకముగానే. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. మీరు ఎక్కువ శాతము సాయంకాలము పూట మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవటానికి కావాల్సినటువంటి నిర్ణయాలు అలాంటివన్నీ కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. సాయంకాలాలు ఎక్కువగా పాటిస్తున్నారు అంటే మాట్లాడుకోవడం కానీ రేపటి గురించి ఏం చేయాలి అనేటువంటి మాటలు అవి మీకు ఎక్కువ శాతము సఫలీకృతమయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
కర్కటక రాశి వారు ఎలాంటి పరిహారం చేయాలి? ఏ రంగు దుస్తులు ధరిస్తే మంచిది?
1.25 కిలో కందిపప్పు ఎవరైనా ఒక బ్రాహ్మణుడికి దానం అనేటువంటిది చెయ్యండి. చేసిన తర్వాత మీరు ఎటువంటి దుస్తులు ధరించాలి మీ పనులు జరగటానికి అని కనుక మీరు అనుకుంటే కుంకుమ కలరు వస్త్రాలు ధరించండి, స్నఫ్ కలరు, మీకు చాలా మేలు జరుగుతుంది.